హాయ్ అండి, welcome to S D channel. S D ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మా కర్రీ ఎల్లిపాయ కారంతో బంగాళదుంప కోడిగుడ్లు ఫ్రై అండి. ఎల్లిపాయ కారంతో బంగాళదుంప కోడిగుడ్ల ఫ్రైకి కావాల్సినవి: బంగాళదుంప ఇలా ముక్కలుగా కట్ చేసుకోండి, ఉప్పు నీటిలో వేయండి, ఫ్రెష్గా ఉంటాయి. అల్లం పేస్టు, ధనియాల పొడి, కరివేపాకు, ఎల్లిపాయ కారం, కోడిగుడ్లు. ఫ్రై తయారు చేస్తున్నాను. స్టవ్ వెలిగించుకుందాము. ఆయిల్ వేసాను, ఎండుమిర్చి వేస్తున్నాను, తాలింపు గింజలు, బంగాళదుంప వేసానండి, కరివేపాకు, ఎల్లిపాయ కారంలో ఉప్పు వేసానండి, అందుకని కొంచెం వేస్తున్నాను ఉప్పు. పసుపు, ఈ బంగాళదుంపని ఫ్రై చేసుకుందాము. అల్లం పేస్ట్ అండి, ధనియాల పొడి, బంగాళదుంప, అల్లం పేస్టు, ధనియాల పొడి అన్నీ ఫ్రై చేసుకోవాలండి కలిపి. ఈ ఫ్రై చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా సూపర్గా ఉంటుంది తినడానికి. బంగాళదుంప ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయ్యాక అప్పుడు వేయాలండి కోడిగుడ్లు. ఇలా రావాలండి బంగాళదుంప. ఇలా వచ్చాక కోడిగుడ్లు వేసుకోవాలి. కర్రీ అంతా పక్కకన్నానండి, బంగాళదుంప కర్రీ. ఇప్పుడు కోడిగుడ్లు వేసుకుందాము. నేను నాలుగు గుడ్లు వేస్తున్నానండి. మీరు ఎన్ని గుడ్లైనా వేసుకోవచ్చు, మీ ఇష్టం. గుడ్లు వేసిన తర్వాత త్రీ ఫోర్ మినిట్స్ అలాగే ఉంచాలండి. రెండు వైపులా ఫ్రై చేసుకోవాలండి ఎగ్గును కూడా. ఇప్పుడు ముక్కలుగా కట్ చేసుకుందాము. ఇలా కట్ చేసుకోవాలండి ముక్కలు ముక్కలుగా.
కోడిగుడ్లు బంగాళదుంప రెండు కలుపుకోవాలి. రెండు కలిపి ఫ్రై చేయాలండి. ఇంకా ఎల్లిపాయ కారంతో బంగాళదుంప కోడిగుడ్డు ఫ్రై చాలా బాగుంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది, వెరైటీగా డిఫరెంట్గా ఉంటుంది, తినడానికి చాలా బాగుంటుంది. ఎల్లిపాయ కారంతో ఫ్రైలు చేస్తే ఏ ఫ్రై అయినా సూపరేనండి, చాలా బాగుంటుంది టేస్ట్. కోడిగుడ్డు బంగాళదుంప ఫ్రై అయ్యాయండి. ఇంకా ఎల్లిపాయ కారం వేసుకుందాము. టేస్ట్ మాత్రం అదుర్సేనండి, చాలా బాగుంటుంది. ట్రై చేయండి మీరు కూడా. చూసారండి ఫ్రై ఎంత కలర్ఫుల్గా ఉందో కారం వేసాక. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. మేము కారం ఎక్కువే తింటామండి, అందుకని కొంచెం కారం ఎక్కువ వేస్తున్నాను. మీరు తక్కువ తింటే తక్కువ వేసుకోండి. ఎల్లిపాయ కారంతో బంగాళదుంప కోడిగుడ్డు ఫ్రై రెడీ అయిందండి. తినడానికి చాలా బాగుంటుంది. చాలా స్పైసీగా టేస్టీగా ఉంటుందండి. తినడానికి ఎంతో బాగుంటుంది. ట్రై చేయండి. ఇప్పుడు టేస్ట్ చూద్దాము. చాలా బాగుందండి. ఉప్పు, కారం, ధనియాల పొడి, అల్లం పేస్టు అన్నీ సరిపోయినాయండి. తినడానికి చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. స్టవ్ ఆపేస్తున్నాను.